రాత్రి రాలే ఏడా చెప్పలే
ఫోటో
మొన్న అక్క చెప్పింది
వీడియో తీయాలా ఫోటో తీయాలా?
పేరు సంజయ్. చదువుకుంటానవా? ఏం చదువుతావు?
ఆగు, ఆగు.
రోజు స్కూల్ పోతావా?
మరి
ఎక్కడ?
తీయి ఒకటి ఫోటో మేడం.
ఈయనకు ఒక హెల్మెట్ ఇవ్వాలి మేడం పక్క స్కూల్ పోతా కుమార్ కొద్దిగా దగ్గర కంటే రెండు
ఇస్తాను
మీరు ఇది వెనక
మేడం.
మేడం.
ఈయనకు ఒక హెల్మెట్ ఇవ్వాలి మేడం పక్క స్కూల్ పోతాడట ఈయన.
ఇస్తాను మేడం, తెప్పిస్తాను మేడం. ఇటు నారంలో ఉన్నాయి మేడం.
రేపు ఇస్తాం, రేపు కుమార్ తోటి
Twenty one days. Vamshi,
twenty one ఇరవై ఐదు వేలు ముప్పై వేలు కావాలి.
ఓకే
Anand.
Right ఇటు side okay.
Okay, wish all the best. పెద్ద ఉద్యోగాలు రాకుండా ఏ ఉద్యోగం ఉంటే అలా జాయిన్ కావాలి, పని చేసుకోవాలి. ఖాళీగా ఉంటే బుర్రలోనే వేస్ట్ అయితే.
అయిపోయింది, పక్కన వాళ్ళు అయిపోయింది, సమాజం ఫాస్ట్ గా మారుతుంది. ఇట్లాంటి దానికి దేనికి కూడా మనము తప్పు స్టెప్ వేయకుండా మీరు అనుకున్న ధ్యేయాన్ని చాలా పట్టుదలతో నిష్ఠతో మీరు అందరూ చేరాలి. మీరందరూ మంచి వ్యక్తిత్వం అవ్వాలి. అండ్ ములుగు జిల్లా ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ అవ్వాలి మీ ద్వారానే అని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు thank you madam.
వాళ్ళకు మేము సైకిల్ ఇచ్చినాం వంద మందికి సెలెక్షన్ చేసి టెన్ టెన్ థౌజండ్ కూడా ఒక two months back inter సెక tenth first వచ్చినటువంటి వాళ్లకు స్కాలర్షిప్ కూడా టెన్ టెన్ థౌజండ్ వేరే చారిటబుల్ ట్రస్ట్ నుంచి రిక్వెస్ట్ చేసి ఒక నూట పది మందికి ఇక్కడ మనం ఇవ్వడం జరిగింది. అంటే ఒక సన్మానం, ఒక ప్రోత్సాహం, ఇంతమంది ముంగట గౌరవం, ఆ గౌరవం దక్కడం కోసం ఖచ్చితంగా మనం గౌరవం ఉంటుంది, కష్టపడి చదివితే సహాయం కూడా ఉంటుంది, అందరు సపోర్ట్ కూడా చేస్తారు. అరే పేద అమ్మాయి పేదబ్బాయి కానీ ఇంత బాగా చదువుకుంది కాబట్టి వీళ్ళకు సీట్ కాడ ఎగ్జామ్షన్ ఇవ్వాలి, ఫ్రీ సీట్ ఇవ్వాలి, లేదా ఫీజు తగ్గియాలా, లేకుంటే ఎవరమన్నా స్పాన్సర్ చేయాలి, చదివి చదువు ఖర్చు మొత్తం గవర్నమెంట్ లేదా ఎవరైనా ఎనీ వన్ ఇండివిజువల్ పర్సన్ అనేది కూడా అట్లా ఆలోచన వస్తుంది. ఇవన్నిటికి మూలం చదువు, చదువులో మీరు సాధించే మార్క్స్. సో చదువుతో పాటు ఖచ్చితంగా సంస్కారం కూడా నేర్చుకోండి. చాలామంది హైయెస్ట్ మార్కులు వచ్చినాయని తల నెత్తి మీద ఎక్కించుకుంటారు, ఇంకా పైకి ఉంటాయి తల కళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండకుండా పైన ఉంటాయి, అప్పుడు కింద పడతారు.
కాబట్టి ఆత్మగౌరవం ఉండాలి, ఇతరులను గౌరవించాలి, సంస్కారం నేర్చుకోవాలి. అప్పుడే సంపూర్ణమైనటువంటి గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దబడతారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ కూడా బాగా చదువుకోవాలని, ఏదైనా కాలేజీలో కాడ మీకు సీట్ల కాడ ఇబ్బంది అయినా ఏ ఇబ్బంది అయినా పిఓ గారు కానీ, నేను కానీ, కలెక్టర్ గారు కానీ, డిడబ్ల్యూ గారు కానీ మీ అందరూ మీకు హెల్ప్ఫుల్గా ఉంటాం. మీ ఎడ్యుకేషన్కి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తాం. మన వాళ్ళు కొంతమంది పై చదువులకు పోయినప్పుడు కాలేజీ ఫీజుల కానో, లేదా మీకు కంప్యూటర్ల కానో, ల్యాప్టాప్ల కానో ఏదైనా ఇబ్బంది అయితే కూడా మేము అలాంటి వాళ్ళకి సెలెక్షన్ చేసి లాస్ట్ టైం దాదాపుగా ఎంతమందికి ఇచ్చాం? నలభై మందికి ల్యాప్టాప్స్ ఇవ్వడం జరిగింది. వివిధ రాష్ట్రాల్లో చదువుకొని హైయెస్ట్ మార్క్స్ వచ్చి ఎంసెట్లో కానీ ఇతరత్ర ఫీజు కూడా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ టైం మనం అందరికీ అట్లా చెక్కుల రూపంలో ఫీజులు, ట్రావెల్ ఛార్జెస్ కూడా ఇస్తూ ఉన్నాం. సో సో మీరందరూ కూడా బాగా రేపు మీరు ఎంచుకునే కాలేజెస్ కానీ, ఎంచుకునే గ్రూప్ కానీ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏది డిమాండ్ ఉంటుంది అది కూడా ఒకసారి తెలుసుకోవాలి. ఫైవ్ ఇయర్స్ తర్వాత మీరు ఏదో ఒక ఉద్యోగంలోకి పోవాలనుకుంటారు ఫైవ్ సెవెన్ ఇయర్స్ తర్వాత. సో ఫైవ్ సెవెన్ ఇయర్స్ తర్వాత ఏం గ్రూప్, ఏ సబ్జెక్ట్ ఎక్కువ డిమాండ్ ఉంటుంది అది చూసుకొని ఇప్పుడు దాంట్లో జాయిన్ కావాలి. అక్కడ ఏం లేదు మనకు ఒకప్పుడు స్టేట్ ఫస్ట్ ములుగు జిల్లా వస్తే సెకండ్ సెకండ్ ప్లేస్కు మన ఆసిఫాబాద్ వచ్చింది. ఇంటర్ సెకండ్ ఇయర్లో ములుగు జిల్లా ఫస్ట్ వస్తే సెకండ్ ఆసిఫాబాద్ వచ్చింది. ములుగు జిల్లా అయినా ఆసిఫాబాద్ అయినా సేమ్. టెన్త్లో మన మహబూబాబాద్ జిల్లా వచ్చింది. మహబూబాబాద్ జిల్లా కూడా ట్రైబల్ డిస్ట్రిక్ట్, ఎక్కువ ట్రైబల్స్ ఉండేటువంటి ప్రాంతం. టెన్త్లో మహబూబాబాద్ జిల్లా ఫస్ట్ వచ్చింది. మన ఈ ములుగు జిల్లా ఎయిత్ ప్లేస్ వచ్చింది. అక్కడ అంటే ఇవన్నీ కూడా ఈ మారుమూల ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు, ట్రైబల్ పాపులేషన్ ఎక్కువ ఉండేటువంటి ప్రాంతాలు, నిరక్షరాస్యత ఉండే ప్రాంతాలు. అంటే నిరక్షరాస్యతను అధిగమిస్తూ అక్షరాస్యత వైపు అడుగులేస్తూ మరి స్టేట్తో పోటీ పడే విధంగా పిల్లలను తీర్చిదిద్దుతున్నటువంటి ఉపాధ్యాయులకు, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా జిల్లా కలెక్టర్స్కు, ఐటీడీఏ పిఓస్కు, మన శాఖలో పనిచేస్తున్నటువంటి అధికారులకు, ఈ జిల్లాల్లో పనిచేస్తున్న ఎడ్యుకేషనల్ అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం. పట్టుదలగా పిల్లల్ని చదివించాలి. నెక్స్ట్ సారి కూడా మనం వెంటనే మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిన వెంటనే జూన్లో, జూన్ ఎండింగ్లో ఆల్ టీచర్స్తో, హెచ్ఎమ్స్ తోటి కానీ వార్డెన్స్తో కానీ మన డిపార్ట్మెంట్ వారితో మీటింగ్ పెట్టుకుంటాం. హైదరాబాద్లో కూడా ట్రైబల్ వెల్ఫేర్ ఉద్యోగులతోటి, ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తోటి శరత్ గారు కూడా రెండు సార్లు మీటింగ్ పెట్టడం జరిగింది లాస్ట్ ఇయర్, మొన్నటిసారి. మన డిపార్ట్మెంట్లో మీటింగ్ అయిన తర్వాత సోషల్ వెల్ఫేర్ వాళ్ళు కూడా నేను అలుగువర్షిణి గారికి ఒక అడ్వైజ్ చేసిన, కొద్దిగా టీచర్లను కూడా మనం మోటివేషన్ చేయాలి అని. సో వారు కూడా మీటింగ్ పెట్టి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. అంటే మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. వితౌట్ మోటివేషన్ లేదా ఏదన్నా ఇన్స్పైరింగ్ పర్సనాలిటీస్ కూడా ఉంటే పిల్లల జీవితాల మీద చాలా ప్రభావం ఉంటుంది. అరే మనం అట్లా కావాలి, అట్లా చదువుకోవాలి, మా టీచర్ ఎట్లున్నాడు, మా పిఓ ఎట్లున్నారు, మా ఎమ్మెల్యే, ఏదో ఒక ఇన్స్పిరేషన్ అనేది వాళ్ళ కళ్ళ ముందట కథల రూపంలో కావచ్చు, లేదా నిలువెత్తు లైవ్లో కావచ్చు. మనం పిల్లల ముంగట కనబడేది మనమే కాబట్టి మనం ఎక్కువ ఆదర్శంగా ఉండాల్సిన అవసరం ఉంది. మనం ఆదర్శంగా ఉండడం అంటే మనకే కాదు, మనం మనల్ని చూసుకొని వచ్చే భవిష్యత్ తరాలకు ఒక లైఫ్ ఇచ్చినటువంటి వాళ్ళమవుతాం, ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చినటువంటి వాళ్ళమవుతాం, ఒక కష్టపడే తత్వాన్ని నేర్పినటువంటి వాళ్ళమవుతాం. సో అందరూ కూడా ఆ రకంగా పనిచేయాలని, పిల్లలు కూడా ఈరోజు ఏదో సబ్జెక్ట్ ఎంచుకోకుండా మీకు ఖచ్చితంగా నేను ఇందులో రాణించగలుగుతా. రేపు మీరు మెడి మెడిసిన్ సీట్ కోసం ట్రై చేస్తున్నారు, మరి అందులో అటువైపు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ స్థాయిలో కష్టపడాలి. లేదా ఐఏఎస్లు కావాలనుకుంటారు, ఐపీఎస్లు కావాలనుకుంటారు. ఇప్పుడు ఈ కళను అది సక్సెస్ అయ్యేంత వరకు, రీచ్ అయ్యేంత వరకు కూడా అదే పట్టుదల, అదే కష్టం ఉంటే మీరు సక్సెస్ అవుతారు. అనుకుంటే కానిదేమి లేదు, ఖచ్చితంగా సాధించగలుగుతాం. ఈ రోజులలో ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఎక్కువ ఎక్కువ చిన్న స్థాయి కుటుంబాల నుంచి వచ్చేటువంటి పిల్లలలో ఎక్కువ వస్తున్నారు. ఎందుకంటే పట్టుదల, కసి, చిన్నతనంలో అనుభవిస్తున్నటువంటి పేదరికం, సమస్యలు, అవహేళనలు, అవమానాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి దాని నుంచి ఎస్ నేను ఈ జిల్లాని కలెక్టర్ కావాలి, ఒక భద్రతా అధికారిగా ఎస్పీ కావాలి అని వస్తుంది. ఇప్పుడు మీరు ఎంచుకుంటా ఉన్నారు, అదే కష్టం. ఈ చిన్న ఏజ్లోనే మనకు రకరకాల అట్రాక్షన్స్ కూడా ఉంటాయి, లైఫ్ను డైవర్ట్ చేస్తూ ఉంటాయి, రకరకాల ఆలోచనలు వస్తుంటాయి, ప్రేరేపితం చేస్తూ ఉంటారు. ఒక టీనేజర్స్ నుంచి మీరు మేజర్ వెళ్తూ ఉంటే రకరకాల సమస్యలు వస్తాయి. ఏ సమస్య ఉన్నా నా చదువు అయిపోయిన తర్వాత నేను ఏదైతే సెటిల్ కావాలనుకున్నానో అది అయిపోయిన తర్వాత నేను అక్కడికి వస్తా. మ్యారేజెస్ కావచ్చు, మంచి వ్యక్తిని సెలెక్షన్ చేసుకోవడం కావచ్చు, ఏదైనా కానీ, కానీ ముందున్నది చదువు, ముందున్నది టార్గెట్ను మనం రీచ్ కావడం. సో ఆ రకంగా మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు నెక్స్ట్ మీరు ఇంటర్లో కూడా ఫస్ట్ వచ్చి మళ్ళీ మా దగ్గరకు వచ్చి సన్మానం చేయించుకోవాలి. పోయినసారి.